ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరు ఎదుటివారి చేత ఆకర్షించబడాలి అని అనుకుంటున్నారా? అంటే ఆకర్షణ అనేది మనం చూసినప్పుడు ఎదుటివారికి కలగాలి, అది కూడా మంచి ఉద్దేశంతో కలగాలి, లేదంటే ఎదుటివారి వల్ల మనకు పనులు అవ్వాలి అనే ఉద్దేశం కానీ ఉంటే మరి ఆ ఆకర్షణ వృద్ధి చెందాలంటే ఏం చేయాలో మన వీడియోలో తెలుసుకుందాం. మీరు పూజ చేసే స్థానంలో బంతి పువ్వును ఉంచాలి. ఆ తర్వాత ఆ పూలను పసుపుతో పూజించాలి. ఆ పూలను నీటిలో వేయాలి. అంటే ఆ బంతి పువ్వు ఏదైతే ఉందో పూర్తిగా రేఖలు ఓపెన్ చేసేసి నీటిలో వేయాలి. మీరు ఎక్కడైనా వెళ్ళేటప్పుడు దానిని తిలకంగా దిద్దుకోవాలి. ప్రత్యేకంగా మీ ఎదుటివారు మిమ్మల్ని చూసి ఆకర్షితులు అవుతారు. ప్రధానంగా అమ్మాయిలు లేదా అబ్బాయి వివాహ సంబంధాలకు వెళ్ళేటప్పుడు ఇలాంటి ప్రయోగాలు చేయాలి, మంచి ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా అయితే మీకు ఆకర్షణ గుణం ఉంటే తప్పకుండా మీరు ఇందులో విజయం సాధిస్తారు. ఒకసారి ప్రయత్నించండి, ప్రయత్నించి చూడండి. సో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.